హాయ్, ఇవాళ మనం పానీపూరి చేసుకుందామండి. దానికి కావాల్సిన బంగాళాదుంపలు ముందు ఫస్ట్ ఉడకపెట్టుకుందాము. అలాగే నేను బఠానీ కూడా తీసుకున్నాను, ఈ ఫ్రోజన్ బఠానీ. ఈ రెండు కలిపి మనం కుక్కర్ విజిల్ వేయించుకుందాము. ముందు దీంట్లో వాటర్ వేసేసుకుందామండి. ఇలా రెండు కలిపి మనం ఉడికించేసుకోవచ్చండి. ఓ త్రీ టు ఫోర్ విజిల్స్ రానిచ్చి మనం విజిల్ విజిల్ వేయించేసుకుందాము. బంగాళదుంపలు ఉడికిపోయినాయండి. పైన తొక్కంతా తీసేసుకుని ఇలా చేసుకున్నాను. ఇది పానీపూరిలోకి కర్రీ చేసుకుంటారు కదా బంగాళదుంపతోనే, అది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్, అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. మేమైతే ఇలా చేసుకుంటాము. ముందు ఇలా స్మాష్ చేసేసుకోవాలండి బాగా బంగాళదుంపల్ని. ఇప్పుడు ఈ బఠానీ కూడా వేసేసుకుందామండి. ఇది కూడా స్మాష్ చేసుకుందాము. మా సైడ్ అయితే ఇలాగే చేస్తారండి. ఇలాగే మా పిల్లలు గట్రా ఇష్టపడతారు తినటానికి. దీంట్లో కొంచెం ఉల్లి ఉల్లిపాయలు కూడా వేసుకుందామండి. పచ్చి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద తరుక్కున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. దీంట్లోని కొంచెం కారం వేస్తాను కొద్దిగా. బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. దీనికి తగ్గట్టుగా సాల్ట్ టేస్ట్ చూసుకుని వేసుకోవటమేని. పానీపూరిలో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పానీ చేసుకుందాము. ఇప్పుడు పానీ తయారు చేసుకుందామండి. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. అలాగే పు పుదీనా, కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిరపకాయలు, అలాగే సాల్ట్ వేసుకుందామండి. ఈ పానీకి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు వీటిలన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకున్నానండి బాగా మెత్తగానే. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసుకుని పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కలుపుకుందామండి వాటర్లోకి. అలాగే పానీపూరి మసాలా కూడా వేసుకుంటున్నానండి దీంట్లోకి. బాగా కలుపుకుని వడకట్టుకోవాలండి దీన్ని మళ్ళీని.
అలాగే దీంట్లోకి నేను పులుపుకి నిమ్మకాయలు యూస్ చేస్తున్నానండి. రెండు నిమ్మకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పూరి వేపుకుందామండి. ఇప్పుడు రెడీమేడ్ పూరీలు వచ్చేస్తున్నాయి కదండి, అవే వేపుతున్నాను నేను. బాగా నూనె కాగింది. పానీపూరి ఈ పూరి వేసుకుందాము. కొద్ది కొద్దిగా ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకుని వేపుకుందాం. పైకి తేలేదాకా ఆగాలండి, తర్వాత టర్న్ చేసుకుందాం. ఇంకోటి ఎక్కువ వేసుకోవటం వల్ల ఇలా ఉబ్బవండి కొన్ని, అందుకని కొద్ది కొద్దిగా వేసుకునే మనం వేపుకోవాలి వీటిని. ఇలా ఎర్రగా వేగాక మనం తీసేసుకోవటమేని, పూరి రెడీ అయిపోయినట్టే. మన పానీపూరి అయితే రెడీ అయిపోయిందండి. ఇదేమో పానీ, దాంట్లో కర్రీ అండి, పచ్చి ఉల్లిపాయలు, పూరి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాము పానీపూరిని. ఫస్ట్ ఇలా హోల్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుందాం దీంట్లో. తర్వాత కర్రీ వేసుకుందామండి. దీంట్లో పానీ వేసుకుందాము. మా పాపకు పెడతానండి, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది. చెప్పు ఎలా ఉన్నది లక్కీ పానీపూరి?
బాగుంది.
అది మన పానీపూరి రెడీ అయిందండి. మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.